Welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే గురువారం అనమాట. నేను మార్నింగ్ ఇంకా 4కే లేచానండి. 4కే లేచి ఇల్లు తుడిచి ఇల్లంతా ఒత్తేసి అయితే ఇంకా స్నానం చేసేసి దేవుడి గుడిని క్లీన్ చేసేసి అయితే దీపం పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఈ రోజు అయితే అందరము కలిసి దేవస్థానానికి అయితే వెళ్ళాలనుకుంటున్నాం. అదేనండి శక్తిపీఠం అనమాట, గుడి చాముండేశ్వరి అమ్మవారు అనమాట. సో ఆ విధంగా నేను అన్నీ క్లీన్ చేసుకొని ఇంకా ముగ్గంతా పెట్టుకొని అయితే దేవుడికైతే పువ్వులు అవి పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా దీపం పెట్టేసి ఇంకా వెళ్ళాలి. ఇంక నేనైతే యశ్వితని పెద్ద పాపని ఎవరిని తీసుకొని వెళ్ళడం లేదనమాట. లావణ్య వదిన వాళ్ళతో చిన్ను వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వెళ్తున్నాను అనమాట. సో ఆ విధంగా యశ్విత పడుకుంది. నేను మార్నింగ్ మార్నింగ్ 6కే స్టార్ట్ అయిపోయాము. 7:30కి అంతా అక్కడ గుడి ఓపెన్ చేస్తారండి. అంతలో అంతవరకు రీచ్ అయిపోతామని చెప్పేసి అయితే ఇంకా 6కి ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. ఇంకా 6కే వెళ్ళాలని చెప్పేసి నేను మార్నింగ్ త్వరగానే లేచాను. ఇదిగోండి రెడీ అయితే అయిపోయాను అనమాట. ఇంకైతే లావణ్య వదిన వాళ్ళు వస్తారు, నన్ను రిసీవ్ చేసుకుంటారు, వెళ్ళాలి. ఇంకా ఆ విధంగా నేను ఈ విధంగా రెడీ అయ్యాను. సో వాళ్ళ ఫ్రెండ్స్తో అనమాట వెళ్తున్నాను. తన బెస్ట్ ఫ్రెండ్ అండి, చిన్ను వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ అనమాట. తను అందరం కలిసి అయితే గుడికి అయితే వెళ్తున్నాము. ఇంకైతే చక్కగా రీచ్ అయిపోయామన్నమాట. రీచ్ అయిపోయాక దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అందరూ కూడా అడుగుతున్నారు కదా చిన్ని వాళ్ళ ఫ్రెండ్స్తో వ్లాగ్ చేయండి అక్క అని చెప్పేసి. ఈ వ్లాగ్లో అయితే అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉంటారండి. సో ఇదనమాట. మీరు ఎప్పుడైనా సరే మైసూరు వచ్చి చాముండేశ్వరి అమ్మవారి దగ్గరకు కానీ వెళ్తే పూజా సామాగ్రి కిందన అమ్ముతారండి. కిందనైతే తీసుకొని స్టెప్స్ అంతా నడుచుకుంటూ పట్టుకొని వెళ్ళడం కష్టం అవుతుంది కదా. సో వాళ్ళు ఏమంటారంటే పైన దొరకవండి అని చెప్తారండి. అలా ఏముండదనమాట, పైన కూడా దొరుకుతాయి. మీరు మామూలుగా చక్కగా పైన వెళ్ళి తీసుకుంటే గుడికి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇంకా తీసుకొని వెళ్ళే ఇబ్బంది ఉండదనమాట. పైన కూడా అన్నీ అమ్ముతారు, పువ్వులు కాయలు అన్నీ అమ్ముతారు, కింద కూడా అమ్ముతారండి. కింద నుండి తీసుకురావడం కష్టం అవుతుంది అనమాట. సో అందుకే పైన కొనుక్కోండి. సో చెప్పులు కూడా పెట్టుకోవడానికి అక్కడ స్టాండ్ అవన్నీ ఉంటాయన్నమాట. చూసారు కదా ఎంత ప్రశాంతంగా అనిపించిందో గుడికి వెళ్ళేసరికి, నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నాకైతే చాలా దగ్గర అనమాట, ఒక 7 కిలోమీటర్స్ ఉంటుంది. సో అందుకే అనమాట ఎప్పుడైనా వీలు దొరికితే, ఛాన్స్ దొరికితే నేను వదిన వాళ్ళతో కానీ మా హస్బెండ్ కానీ తీసుకొని వెళ్ళమని అంటూ ఉంటాను, వెళ్తూ ఉంటాం అనమాట. ఇంకా దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. ఇంకా బయట అయితే అందరం కూర్చున్నాము. అలా అయితే ఒక సెల్ఫ్ వీడియో అయితే తీసానమాట. చక్కగా ప్రసాదాన్ని కొబ్బరికాయ కొట్టుకొని అవి అయితే తిన్నాము. తినేసి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకైతే ఇక్కడ లడ్డు కూడా అమ్ముతారండి, చాలా బాగుంటుంది అనమాట. కౌంటర్లో తీసేసుకోవాలి. జస్ట్ ఇంకా అలా గుడికి వచ్చాం కదా, జస్ట్ అలా కూర్చొని వెళ్ళాలి అంటారు కదా. సో కాసేపు కూర్చున్నాము, ప్రశాంతంగా అనిపించింది. ఇంకైతే స్టార్ట్ అవ్వాలి. ఇంకా అన్నయ్య అయితే లడ్డు తీసుకోవడానికి అయితే వెళ్ళారనమాట కౌంటర్కి. మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. చూసారు కదా ఎంత రష్, చాలా అండి. టూరిస్ట్ ప్లేస్ అనమాట. చాలా మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు అనమాట. ఎనీ టైం రష్ ఉంటుంది. ఇంకా మా దర్శనం అంతా అయిపోయి వచ్చాక కూడా కొన్ని షాప్స్ అయితే ఓపెన్ అవ్వలేదనమాట. త్వరగా వెళ్ళడం వల్ల దర్శనం ఫస్ట్ అయిపోయింది, బాగా అయిపోయింది అనమాట. ఇంక ఇదిగోండి చిన్ను వాళ్ళు అయితే వదిన వాళ్ళు వెనక్కి వస్తున్నారు, నేనైతే అలా నడుచుకొని వస్తున్నాను అనమాట. సో ఇంకా మీకు మైసూర్ సిటీ ఇక్కడ నుంచి ఫుల్గా కనిపిస్తుందండి. తీద్దాం అనుకొని చెప్పేసి తీసాను, బట్ ఏంటంటే అన్ని చెట్లు అడ్డం వచ్చేసాయి, అవ్వలేదు తీయటానికి. ఇంకా వచ్చాకైతే పని అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా గుడి నుంచి అయితే త్వరగానే వచ్చేసాం కదా, ఇంకా పిల్లలు అయితే ఇంకా అప్పటికే ఇంకా లేవలేదనమాట. సో అందుకే నేను ఇంకా పని అంతా చేసుకుంటూ ఉన్నానమాట. యశ్విత కూడా పడుకుంది, ఇంకా మా చరిష్మా ఇంకా వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చింది, తను కూడా పడుకుందనమాట. సో వీళ్ళు లేచేలోగా నేను పని అంతా చేసుకుందామని చెప్పేసి ఇంకా వచ్చాను. ఇంకా పనమ్మ తోమిన గిన్నెలు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా పేర్చుకుంటూ ఉన్నానమాట. మీకు వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. మీరు ఇలానే సపోర్ట్ చేస్తుండండి. వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది, 5 డేస్ అయిందనమాట. ఎడిటింగ్ చేయలేకపోయాను, చాలా కష్టం అవుతుంది చిన్న పాపతో. ఇప్పుడైతే మరీ ఉండండి చేయలేకపోతున్నాను, అస్సలు టైమే సరిపోవట్లేదు. వాళ్ళని చూసుకొని టైంకి వాళ్ళని తినిపించేసరికి సరిపోతుందనమాట. అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటూ ఉన్నాను అనమాట. సో గిన్నెలంతా పేర్చేసి అయితే ఇంకా కుక్ చేస్తూ ఉన్నాను అనమాట. కుకింగ్ అంటే అదే ఫస్ట్ అయితే యశ్విత కోసం అయితే ఉక్కిరి ఉడకపోస్తూ ఉన్నాను. తర్వాత వేడి నీళ్ళు పెట్టాను. ఇంకా బాటిల్స్ అన్నీ కడిగినవి అనమాట. ఇంకొకసారి కడిగేసి ఇంకా నింపుకోవాలి. సో ఇటు సైడ్ అయితే హాట్ వాటర్ పెట్టాను, ఇటు సైడ్ అయితే ఉక్కిరి ఉడకపోద్దామని ఉక్కిరి కోసం అనేసి పెట్టాను అనమాట. ఈ బాటిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. ఇంకా డైలీ రొటీన్ ఇదేనమాట. నేను మ్యాక్సిమం అనమాట గుళ్ళకి ఫ్రైడే ఆ టైంలో శారీస్ కట్టుకుంటానండి, లేదంటే అవ్వదనమాట. శారీస్తో పని డీల్ చేయడం అంటే చాలా కష్టం కదా, మీకు తెలిసిందే కదా. సో అందుకే అనమాట శారీ కట్టుకునేది అంటే కట్టుకుంటాను, కట్టుకున్నా కూడా రోజంతా ఉంటానన్నమాట. శారీ కట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి రోజంతా ఉంటాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను ఉండగలిగితే, లేదంటే లేదండి. సో ఆ విధంగా ఇప్పుడైతే మొత్తం ఇంకా ఒకటి తర్వాత ఒకటి కుకింగ్, మిగతా పనులంతా కామన్ కదా. సో ఇంకా లేచేలోగా మొత్తం చేసుకోవాలని చెప్పేసి ఇంకా ఫటాఫట్ చేస్తున్నాను. చరిష్మా అయితే మ్యాగీ అడిగిందనమాట, ముందు రోజు నైటే చెప్పింది. సో అందుకే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు కదా, పిల్లలు అంటేనే మ్యాగీ అండి. చాలా రోజులు అయ్యింది మ్యాగీ చేసి, సో అందుకే చేస్తున్నాను అనమాట. చాలామంది అడుగుతున్నారండి చక్కగా, సో అని ఎన్నిసార్లు అంటావు చిరాకు వస్తుందని చెప్పేసి. కొంతమందికి కొన్ని పదాలు అలవాటు ఉంటాయండి, ఏం చేస్తాం చెప్పండి. సో ఫ్రెండ్స్, మా చరిష్మా ఫ్రెండ్ వచ్చిందనమాట, నైట్ కలిసి పడుకున్నారు. మార్నింగ్ లేచారు, బెస్ట్ చేశారు. ఇగో మ్యాగీ కావాలన్నారు, మ్యాగీ చేసి ఇచ్చాను, తింటున్నారనమాట. ఇంకా కిచెన్లో అయితే నా సగం పని అయిందండి, ఫుల్ పని అవ్వలేదు. ఇంకా పిల్లలు లేచారనమాట. ఇంకా యశ్వితకైతే లేవగానే స్నానం అయితే చేపించేసాను.
నేను తినేస్తాను ఇప్పుడు.
మింగిలే మింగి మింగి నీరు ఇస్తాను, నీరు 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 ఇస్తాను, నీరు ఇస్తాను. అగో పిల్లి పిల్లి రా రా ఉలమ్మో. గంటలు గంటల టైం ఇక్కడే గడిచిపోతూ ఉంటుందన్నమాట.
ఏంటి ఇంత బాగా రెడీ అయ్యి బట్టలు ఉతుక్కుంటానని చూస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి, మిషన్ పోయింది కదా, వాడు కాల్ చేస్తే రోజు రేపు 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 అని చెప్తున్నాడు అనమాట. సో నేను ఉతుకుతాననేసి బకెట్లో నానపెట్టానా, నానపెట్టాక లంచ్ చేసాక ఉతుకుతానని చెప్పేసి లంచ్ చేశాక లావణ్య వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఉతకలేదు. అది నిన్న ఆ బకెట్, ఇది ఈరోజు ఈ బకెట్ అనమాట. 2 డేస్ 2 బకెట్స్ అయ్యాయి. ఇప్పుడు ఈ రోజు కూడా ఉతకపోతే తప్పదు కదా, అలా అని చెప్పేసి ఉతుకుతున్నాను. లేక లేక 1 వీక్లో ఒకసారి శారీ కడతామండి, అది కూడా మళ్ళా చేంజ్ చేసి ఏం చేస్తానని ఇలానే ఇంత స్టైల్గా కూర్చొని అయితే ఉతుకుతున్నాను. ప్రస్తుతానికైతే ఇగో ఈ బకెట్ ఉతికాను, ఇంక ఈ బకెట్ ఉతకాలి. ఇంక ఇక్కడ ఉన్నాయండి, ఇలా ఉంటాయి అన్నమాట మా కష్టాలు. ప్రస్తుతానికైతే ఇది చూస్తున్నాండి. ప్రతి ఒక్కరూ కూడా సో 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 అని కామెంట్ చాలామంది పెడుతున్నారు. నేను కొంచెం అలవాటు అయింది, తగ్గించుకోవడానికి అయితే ట్రై చేస్తాను అదనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. మీరు కొట్టాక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. సో ఇది ప్రస్తుతానికి.
ఇప్పటి వరకు చూసిన వీడియో మేము గుడికి వెళ్ళడం ఇదంతా కూడా గురువారం అండి. ఇదైతే నేనైతే ఫ్రైడే అనమాట. నేను ప్రతి ఫ్రైడే పూజ చేసుకుంటాను అనమాట, దుర్గమ్మ వారి పూజ తెలుసు కదా. సో ఆ విధంగా ఇంకా ఫ్రైడే కూడా మార్నింగే త్వర త్వరగా లేచి అయితే నేను చక్కగా ముగ్గు అంతా పెట్టుకొని పూజకైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. కాస్త వీడియో లేట్ అయితే అర్థం చేసుకోండి ఫ్రెండ్. కాస్త ఇప్పుడు పాప నడుస్తుంది, కాస్త పెద్ద అయింది కదా, అల్లరి కూడా చాలా ఎక్కువైందనమాట. సో అందుకే వీడియో ఎడిట్ చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఉంటుందన్నమాట. సో డే టైంలో కూడా స్టాండ్కి పెట్టి వీడియో తీద్దామన్న ట్రైపాడ్కి పెట్టి అస్సలు ట్రైపాడ్ ఉంచదనమాట, లాగేస్తూ పడేస్తూ ఉంటుంది. ఆ విధంగా అవ్వడం లేదు. సెల్ఫ్ వీడియో తీద్దాము అనేసి అంటే ఎంత సెల్ఫ్ వీడియో తీస్తాం చెప్పినా అదే చూస్తే బాగోదు కదా అని చెప్పేసి లైట్గా అనమాట. సో ఈ మధ్యన కాస్త లేట్ అవుతుంది, అందుకే షార్ట్స్ వీడియోస్ అయినా పెడుతుంటానమాట. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో వీడియో నచ్చితే ఇంకొకసారి చెప్తున్నాను, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఇలానే సపోర్ట్ చేయండి. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది అనమాట కష్టంగా, ఎందుకంటే అన్ని పనులు చేసేసరికి ఒక్కదాన్నే కదా, పాపను చూసుకొని తిని పెట్టుకొని తను చూసుకొని పనంతా చేసుకొని ఒక్కొక్కసారి అనమాట అబ్బా ఏమి బాధ అనిపిస్తూ ఉంటుంది. బట్ తప్పదు కదండి, ప్రతి ఇంట్లో ప్రతి ఆడపిల్లకి ఉండే సమస్య ఇది. ప్రతి ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఇదే సమస్య. ఇంకా నాకు ఎక్స్ట్రా తోడు ఏంటంటే ఎక్స్ట్రా పని ఏమైనా ఉంది అంటే యూట్యూబ్ అనమాట. యూట్యూబ్ రన్ చేయడము చాలా ఈజీ అనుకుంటారు, అది కూడా చాలా కష్టం అండి. కష్టపడందే ఏది రాదు కదా. సో ఆ విధంగా అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఇవి ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరు ఆదర అభిమానాలు అయితే ఇలానే ఉండాలి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి మంచి మంచి కామెంట్స్ చూస్తే. కానీ నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకైతే వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళంతా ఖాళీగా ఉన్నారేమో, నేనైతే ఖాళీగా లేననమాట. సో నా పని ఏదో నాది, నా ఇదేదో నేను చేసుకుంటున్నానండి. ఇదైతే ఓన్లీ నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను.
చూసారు కదా ఈ రోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకోండి. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.